Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ హెల్త్ టాపిక్ ఏంటంటే పుదీనా మనందరికీ బాగా పరిచయం. పుదీనాను చాలామంది పలు కూరల్లో వేస్తుంటారు. ఇది వంటకు మంచి ఫ్లేవర్ను ఇవ్వడమే కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది. శరీరాన్ని చల్లబరిచే గుణాలు ఇందులో పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి వేసవిలో పుదీనాను ఖచ్చితంగా వాడాలి. పుదీనా రోజు తింటే మెదడు చురుగ్గా పనిచేస్తుందని సైంటిస్టులు చేపట్టిన అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. పుదీనా ఆకుల్లో వ్యాధి నిరోధక శక్తిని పెంచే విటమిన్ ఏ, విటమిన్ సి గుణాలు అధికంగా ఉన్నాయి. ఉదయాన్నే పుదీనా రసం తాగితే శరీర పనితీరుకు అవసరమైన రాగి, పీచు, మాంగనీస్, పొటాషియం కూడా శరీరానికి అందుతాయి. జీర్ణ సమస్యలతో బాధపడేవారు పుదీనా తీసుకుంటే ఆ సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. దగ్గు, జలుబు, నోటి దుర్వాసన సమస్యలు ఉన్నవారు పుదీనా తింటే మంచి ఫలితం ఉంటుంది. పుదీనా రసంలో కొద్దిగా తేనె కలిపి ప్రతిరోజు 3 సార్లు తీసుకుంటే కడుపు నొప్పి, పొట్ట ఉబ్బరం తగ్గుతాయి. ముఖ్యంగా గర్భిణీల్లో ఉదయం పూట వచ్చే అసౌకర్యాన్ని, వికారాన్ని నివారించే సుగుణాలు పుదీనాలో పుష్కలంగా ఉన్నాయి. చిన్నపిల్లలకు గోరువెచ్చని నీటిలో 6 చుక్కల పుదీనా రసం కలిపి తాగించడం వల్ల కడుపు ఉబ్బరం, కడుపు నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, పుదీనా తినడం వల్ల అలర్జీ కూడా తగ్గుతుంది. పుదీనాలో కార్బోహైడ్రేట్లు పుష్కలంగా ఉండడంతో జీవక్రియను మెరుగుపరుస్తుంది. మధుమేహ వ్యాధులు ప్రతిరోజు పుదీనా వాటర్ తీసుకుంటే షుగర్ లెవెల్స్ అదుపులో ఉండడమే కాకుండా ఈ పుదీనా వాటర్ వల్ల బరువు కూడా తగ్గుతారు. పుదీనా వాటర్ వల్ల శరీరానికి శక్తి లభించడమే కాకుండా చర్మ సంబంధమైన అనేక సమస్యలు తగ్గుతాయి. కళ్ళ కింద నలుపు తగ్గడానికి పుదీనా లేపనం బాగా సహాయపడుతుంది. పుదీనా పేస్ట్ కాలిన గాయాలకు, దురద, చర్మ సమస్యలకు నివారణగా ఉపయోగపడుతుంది. పుదీనా రసాన్ని మజ్జిగతో కలిపి తీసుకుంటే శరీరంలో వేడి తగ్గుతుంది. పుదీనా పేస్ట్ ముఖానికి రాసుకుంటే చర్మం కాంతివంతంగా మారుతుంది. ముఖం మీద మొటిమలు, మచ్చలను కూడా తగ్గిస్తుంది. పుదీనాతో శ్వాసనాళాలు, గొంతు సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు, గ్యాస్ సమస్యలను ఈజీగా తగ్గించుకోవచ్చు. అంతేకాదు, పుదీనా జ్యూస్ అలసట, బద్ధకాన్ని కూడా తగ్గిస్తుంది. మరి విన్నారుగా ఫ్రెండ్స్, పుదీనా వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మరి మీరు కూడా మీ డైట్లో తప్పకుండా పుదీనాను చేర్చుకుని ఈ ఆరోగ్య ప్రయోజనాలన్నింటినీ పొందండి. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.